కదా ఒక చూపుకే ఊగిపోయా. హాయ్, గుడ్ మార్నింగ్ మా. టిఫిన్ అయిందా బాలాజీ? Hi Tulasamma. Hello hello hello. Hi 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 Tulasamma. Tulasamma ఏం చేస్తున్నారు? హలో.
తులసమ్మ, గుడ్ మార్నింగ్ మా.
Good morning. Good morning.
మీకు దగ్గు తగ్గలేదా? కొంచెం టాబ్లెట్ అన్ని వేసుకోవాల్సింది, కాఫ్ సిరప్ అన్ని తాగాల్సింది.
పొద్దున్నే అల్లం కషాయం పెట్టేసుకుని తాగా. అయినను అది నన్ను వదలదు.
తగ్గదు మా. ఉమ్.
ఏంటి ఎవరు రాలేదా లైవ్కి?
ఈ లైవ్ పెడితే ఎవరు రారేంటి తెలుసమ్మా, నాకు అసలు అర్థం కాదు.
ఇంకేందో అబ్బా, నాకు కూడా తెలియదు.
అసలు ఎవరు రారు. ఆ లైవ్ పెడితే వస్తారు, చక్కగా వస్తారు. ఈ లైవ్ పెట్టడానికి ఎవరు రారు. అందుకే లైవ్ పెట్టడం మానేసా నేను. అయ్యా, బస్ చూసేవాళ్ళన్నా కామెంట్ చేయండి అయ్యా.
ఎంతమంది చూస్తున్నారు?
2 మెంబర్స్ ఉన్నారు. మీరు పైకి వచ్చారు కదా, ఇంకిద్దరు చూస్తున్నారు. 4 మెంబర్స్ చూస్తున్నారు. 4 మెంబర్స్ ఉన్నారండి లైవ్ లో ఉన్న వాళ్ళు. హలో హలో అని కింద కామెంట్ చేయండి అబ్బా please. Hello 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 hello.
వినపడుతుందమ్మా, వినపడుతుంది. ఓకే, వినపడుతుంది బాబా.
నీకు కాదు తెలుసమ్మా, హైలో ఉన్న వాళ్ళకి. హలో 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 hello. వెళ్ళిపోయారు తెలుసమ్మా.
వాళ్ళు అల్లా ఆడినేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవిడేంటి అల్లా అల్లా అంటుంది.
హలో హలో అదే కదా. ఏం వంట చేశారు తెలుసమ్మా ఇవాళ?
పులిహోర.
సరే.
పులిహోర చేసి
బాగా చేస్తుంది మీకు.
ఆ?
దగ్గు బాగా
అర్థం కాదు. ఉమ్.
దగ్గు చేస్తుంది అంటున్నా.
సంపుకుంటుంది బాబా దగ్గు చంపేస్తుంది మనిషిని.
పొట్టలో పేగులు కూడా పొట్టలో పేగులు కూడా నొప్పి చేసేస్తాయి.
దగ్గి దగ్గి గుండె కాదు, గుండెల్లో కూడా నొప్పి. ఆ.
అవును.
నా దగ్గు తప్ప ఇంకేం రాదు, నూటనే చేసుకుంటానండి.
హలో హలో, లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. ఏంటి మ్యూట్లోకి వెళ్ళిపోయారు తులసమ్మ? అదే దిగిపోయారు కిందకి. శాబాష్, కిందకి కూడా పడిపోయారు తులసమ్మ. తులసమ్మ. హలో, మా తులసమ్మ కింద పడిపోయారు రా బాబోయ్. తులసమ్మ నువ్వు లేక నాదలం టిన్ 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 లైవ్ అంతా నాదలం టిన్ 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 నువ్వు లేక నాదలం లైఫ్ అంతా బోరింగ్ బోరింగ్. తులసమ్మ ఓ తులసమ్మ, ఇక ఈ లైవ్లో నేను అసలు ఉండలేను, ఆపేసి వెళ్ళిపోతాను తులసమ్మ చూడు ఉన్నారట. అయ్యో అయ్యో అయ్యయ్యో. అమ్మ లైవ్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా, హైలో ఉండకుండా. హలో, పోనీ ఆ లైవ్ పెట్టుకో తులసమ్మ. అది ఫేస్ లైవ్ చేయటానికి నాకు అసలు బాగాలేదు తులసమ్మ, అందుకని చెప్పేసి ఇంక ఈ లైవ్ పెట్టేసా. అదేం స్క్రీన్ ఆపుకోవడానికి ఉండదు. లేదు, ఇంక ఇదే ఉంచేస్తా. ఎందుకు రారో చూస్తా, అసలు ఎందుకు రారో చూస్తా. ఈ లైవ్ కి ఆ లైవ్ కి ఉన్న తేడా ఏంటో తెలిసిపోవాలి అసలు ఇప్పుడంతే.
బ్యాక్ కెమెరా పెట్టు. బ్యాక్ కెమెరా పెట్టానా ఇప్పుడు పండుగడేమో గేమ్ ఆడేస్తున్నాడు ఆడి ఇష్టం వచ్చినట్లు. ఆ సౌండ్లు వచ్చేస్తున్నాయి. సరే ట్రై చేద్దాం ఉండండి.